హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి వేసవి సెలవులపై అయితే కనుక, అంటే పిల్లల విద్యార్థులకు ఇచ్చే వేసవి సెలవులపై మరొక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. కొన్ని మార్పులు చేసే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఎండ తీవ్రత అయితే పెరుగుతుంది. పరీక్షలు జరుగుతున్నాయి. కానీ ఈ నెల 15వ తేదీ నుంచి ఒంటిపూట బడులు కూడా అమలు చేయనున్నారు. అంటే హాఫ్ డే స్కూల్స్ కూడా ఈ నెల 15వ తేదీ నుంచి అయితే ప్రారంభం కానున్నాయి. కానీ ఇప్పటికే రికార్డు స్థాయిలో ఎండలు అయితే కనుక నమోదవుతున్నాయి. దీంతో పరీక్షలు పూర్తవుతేనే ఈసారి వేసవి సెలవులు అయితే ప్రకటించాలని డిసైడ్ అయ్యారు. అంటే పరీక్షలు పూర్తవడం వెంటనే ఈసారి కొద్ది రోజులు, ఒక్కొక్కసారి కొంచెం కొద్ది రోజులు స్కూల్ ఎక్స్టెన్షన్ చేస్తూ ఉంటారు. పరీక్షలు అయిన తర్వాత కూడా ఒక వారం కానీ 10 రోజులు కానీ. సార్ అట్లా కాదు, పరీక్షలు పూర్తి అవడంతో ఇమీడియట్గా వేసవి సెలవులు అయితే ప్రకటించబోతున్నారు. అంతేకాకుండా ఈసారి వేసవి సెలవుల్లో విద్యార్థులకు మొత్తం మీద 45 రోజులు అయితే కనుక వేసవి సెలవులు రానున్నాయి. ఈ మేరకు విద్యాశాఖ ప్రభుత్వానికి ఇప్పటికే ప్రతిపాదనలు కూడా పంపించడం జరిగింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో పెరుగుతున్న ఎండల దృష్ట్యా ఈ నెల 15వ తేదీ నుంచి ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులు ఇబ్బంది పడకుండా ఒంటిపూట బడులు అయితే కనుక అమలు చేయబోతున్నారు. నిజానికి చూస్తే మార్చి మొదటి వారం నుంచే నిర్వహించాలి, అంటే ఒంటిపూట బడులు మార్చి మొదటి వారం నుంచే నిర్వహించాలని ఉపాధ్యాయులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా రెండో వారం అంటే 15వ తారీఖు నుంచి అమలు చేసేలాగా పాఠశాల విద్యాశాఖ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక వేసవి సెలవుల అమలు విషయంలో కూడా ఇప్పటికే కీలక ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. విద్యా క్యాలెండర్లో తీసుకున్న నిర్ణయం ప్రకారం వేసవి సెలవుల్లో భాగంగా ఈ సంవత్సరం అయితే కనుక 45 రోజులకు పైగా వేసవి సెలవులు అయితే ఇవ్వనున్నారు. ఏప్రిల్ 24 నుంచి సెలవులు అయితే ప్రకటించి తిరిగి జూన్ 12వ తారీఖు నుంచి అయితే కనుక మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ చేసి తరగతులు అయితే ప్రారంభం కానున్నాయి. అయితే ఇది ఇంకా ప్రభుత్వం అధికారికంగా ఈ డేట్స్ అయితే ప్రకటించాల్సి ఉంది. ఎందుకంటే పెరుగుతున్న ఎండల నేపథ్యంలో ఒకవేళ తిరిగి రీఓపెనింగ్ డేట్స్ అయితే కనుక మళ్ళీ మార్చే అవకాశం కూడా కనిపిస్తుంది అంటున్నారు. అంటే ఒకవేళ అవకాశం ఉంటే సెలవుల ఎక్స్టెన్షన్ కొద్ది రోజులు పొడిగించే అవకాశం కూడా ఉన్నట్లుగా చెప్తున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం తాజాగా విద్యార్థులను ఈ సెలవుల్లో క్రీడల్లో ప్రోత్సహించేందుకు యాక్టివ్ ఆంధ్ర కార్యక్రమం నిర్వహణకు వీలుగా నిర్ణయం తీసుకుంది. ఈ కార్యక్రమాన్ని మంగళగిరి నియోజకవర్గంలోని నిడమర్రు పాఠశాలలో వేసవి సెలవుల వరకు ప్రస్తుతానికి ప్రయోగాత్మకంగా అమలు చేయబోతున్నారు. ఇంక వచ్చే సంవత్సరం నుంచి అన్ని పాఠశాలల్లో కొనసాగించాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమం ఏంటంటే నిత్యం విద్యార్థులు ఒక గంట సేపు మాత్రం ఆడుకునేలాగా ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. సో ప్రస్తుతానికైతే ప్రయోగాత్మకంగా మంగళగిరి సంబంధించి స్కూల్లో అయితే స్టార్ట్ చేయబోతున్నారు. వచ్చే సంవత్సరం నుంచి ఇంకా అన్ని స్కూల్స్లో కూడా పెడతారు. కనీసం ఒక గంట ఆటలాడుకునే విధంగాను విద్యార్థులకు ఏర్పాటు చేయబోతున్నారు. ఇక చూస్తే సెలవులు ఇక ఏప్రిల్ 24 నుంచి స్టార్ట్ అయ్యి మనకి తిరిగి మళ్ళీ జూన్ 12న స్కూల్స్ అన్ని రీఓపెన్ చేస్తారు. ఒకవేళ అవకాశం ఎండలను బట్టి ఆ డేట్స్ అన్నా పొడిగిస్తారా లేదా అనేది అయితే అప్పుడు పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఈ నెల 15వ తారీఖు నుంచి ఒంటిపూట బడులు కూడా ప్రారంభం కానున్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.